ప్రజల ఆరోగ్యమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని, ప్రజల ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఓపెన్ జిమ్లను ప్రభుత్వం నిర్మిస్తుందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి తెలిపారు. బుధవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరిలో 5 లక్షల రూపాయలతో గ్రామ పంచాయతీ వద్ద నిర్మించనున్న ఓపెన్ జిమ్ కు సింగిల్ విండో చైర్మన్ జంగ వెంకట రమణారెడ్డి, పంచాయతీరాజ్ శాఖ ఏఈ నిరంజన్లు కొబ్బరికాయలు కొట్టి భూమి పూజ చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని అన్నారు. బహిరంగ ప్రదేశాల్లో పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. మండలంలోని 9 గ్రామాలకు ఒక్కో గ్రామానికి 5 లక్షల రూపాయలను ఓపెన్ జిమ్ల నిర్మాణానికి మంజూరు చేసినట్లు వివరించారు. ఓపెన్ జిమ్లను మంజూరు చేసిన రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి మంజుల, తాజా మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, తాజా మాజీ ఎంపీటీసీలు మెడబోయిన తిరుపతి, కాశబోయిన నర్సయ్య, స్పోర్ట్స్ కమిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెన్నరాజు, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ఎలగందుల లక్ష్మణ్, మడక కృష్ణ, కొడముంజ మహేందర్, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మండల కన్వీనర్ బోయిని వేణు, జీల సంపత్, నాంపల్లి సదానందం, ఫీల్డ్ అసిస్టెంట్ తాళ్లపల్లి సత్యం, గందె రాజయ్య, తులాల కనకయ్య, కక్కర్ల వెంకటేశం, తులాయిల సుధాకర్, ఎలగందుల శివకుమార్, ఐలయ్య, నాంపల్లి ఐలయ్య తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చిగురుమామిడి మండలంలోని సుందరగిరి గ్రామంలో ఓపెన్ జిమ్ కార్యక్రమానికి అంటే పూజా కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు సింగిల్ విండో చైర్మన్ గారు, అలాగే తాజా మాజీ సర్పంచ్ గారు, అలాగే తాజా మాజీ ఎంపీటీసీ గారు, మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలు పేరు పేరున వారందరికీ ఇక్కడ మా గ్రామంలో వాస్తవానికి మా గ్రామం ఎలక్షన్ల వరకే రాజకీయం, ఆ తర్వాత అభివృద్ధి కోసమే మేమందరం అన్నట్టుగా అందరూ, అంటే ఇది అనుకోకుండా కొద్దిగా ముందు అది కాలేదు, టైం లేదు, దాటిపోతున్నది, దబ్బని ఎక్కడన్నా ఈ ఫండ్స్ ఎక్కడైనా ల్యాప్స్ అయితే ఏమో అని ఏఈ గారు కూడా ప్రెషర్తో తొందరగానే ఇవ్వాలే యాక్చువల్గా రేపు అనుకున్నాం కానీ ఇవాళనే పోయిండ్రి, ఎట్లైనా కంప్లీట్ చేయాలని ఇక్కడ స్పోర్ట్స్ కమిటీ ప్రెసిడెంట్ కానీ వాళ్ళు కన్వీనర్ కానీ వారు బాగా ప్రెషర్ చేయడంతోనే ఈరోజే అనుకోకుండా చేసిన అందరు అంతలోనే మేము అందరం ఈ గ్రామంలో ఉన్న పెద్దలకు కొంతమందికి ఎవరికైతే అనుకూలంగా అంటే అందుబాటులో ఉన్నారో వాళ్ళకి చెప్పుతూనే వాళ్ళు కూడా వచ్చి మేము సైతం ఈ గ్రామ అభివృద్ధిలో అనే భాగంగానే ఇటుకు వచ్చి ఈరోజు ముగ్గు పోసే కార్యక్రమంలో వాళ్ళు కూడా పాలు పంచుకొని అందరం కూడా మా మినిస్టర్ గారు కూడా అందరు మన మినిస్టర్ గారు కూడా రాజకీయాలకు అతీతంగా గ్రామాలను అభివృద్ధి చేసుకోండి, అభివృద్ధి అయ్యేటుంటే మీ గ్రామాలు అభివృద్ధి అయ్యేటుంటే దేశానికి ఆదర్శంగా ఉంటుంది. ఫస్ట్ రాష్ట్రానికి ఆదర్శం అవుతుంది, ఆ తర్వాత దేశానికి ఆదర్శం అవుతుంది. ఆ విధంగా రేపటి తరానికి మీరు మంచి వనరులు అందించిన వాళ్ళు అవుతారు. ఇక్కడ వాళ్ళు వ్యాయామంతో ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టుంటే మంచి మంచి ఆఫీసర్లుగా వాళ్ళు మారి మీ మీ గ్రామాలలోనే ఈ గ్రామాలలో వాళ్ళు చాలా అభివృద్ధి దశలో ఉండి తలమానికంగా వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు సత్వరమే ఈ ఓపెన్ జిమ్ల కోసం మీరు కష్టపడండి, పని తొందరగా కంప్లీట్ చేయండి, వారందరికీ అందుబాటులోకి ఇవ్వండి. నేను కూడా పర్యవేక్షించి ఎక్కడైతే మీకు ఏ వనరులు అయితే అవసరం ఉన్నాయో వాటన్నిటినీ ఖచ్చితంగా నేను ప్రభుత్వంతో మాట్లాడి గ్రామాల అభివృద్ధికి నేను సహకరిస్తానని సార్ కూడా అందరికీ చెప్పడం కూడా జరిగింది. అలాగే మన గ్రామాన్ని మనమందరం సమస్యలు పార్టీలు ఏవైనా కూడా మీరు ఈ వనరులు ఇక్కడ అవసరం ఉన్నాయని మీరు మాకు చెప్పినా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినా మనకు 100% ఖచ్చితంగా పనులు అయిపోతాయి, మన గ్రామాలు కూడా అభివృద్ధి అవుతాయని నేను అన్ని పక్షాల వారికి అందరికీ నేను చేతులు
మామిడి మండలం సుందరయ్య గ్రామంలో ఈరోజు మన మినిస్టర్ గారు స్పెషల్ ఫండ్ కింద 5 లక్షలకు మంజూరు చేపించి మరి ఇక్కడ జిమ్ ఏర్పాటు చేసినందుకు మరి ఇక్కడ గ్రామస్తుల ఆధ్వర్యంలో కూడా అందరం పార్టిసిపేట్ చేసి ఇక్కడ ముగ్గు వేయడం జరిగింది. దీనికి సహకరించిన మంత్రివర్యులకు మరియు ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులకు కానీ మిగతా ఈ కార్యక్రమం పాల్పంచుకున్న అందరికీ కూడా ధన్యవాదం.
మరి ఈరోజు సుందరగిరి గ్రామంలో మరి మన నియోజకవర్గంకి సంబంధించి జిమ్ములు ఏర్పాటు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మరి ఈ ప్రాంతంలో జిమ్లు ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశం కొద్దీ మరి మన చిగురుమామిడి మండలానికి ముఖ్యంగా మరి స్పెషల్ కేర్ తీసుకొని ఒక 9 జిమ్ములు శాంక్షన్ చేయడం, అందులో సుందరగిరి గ్రామంలో జిమ్ము ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే చాలా కాలం నుంచి యువతలో ఒక ఆశ ఉంది, ఈ ప్రాంతంలో ఈ గ్రామంలో ఒక జిమ్ అనేటువంటిది అవసరం. ఇవాళ యువత అనేటువంటిది మానసికంగా శారీరకంగా దృఢం కావాలంటే మరి జిమ్ మనిషికి శారీరక ఫిట్నెస్ అనేటువంటిది అవసరం. కాబట్టి ఈ జిమ్ల యొక్క అవసరం దాన్ని గుర్తించి మరి అడగక ముందే ఈ ప్రాంత యువకుల యొక్క ఆశలను గుర్తుపెట్టుకొని ఆశయాలను గుర్తుపెట్టుకొని ఈ జిమ్ ఏర్పాటు చేసినందుకు మా సుందరగిరి గ్రామం తరపున ప్రత్యేకంగా మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సుందరగిరి గ్రామం, చిగురుమామిడి మండల్, కరీంనగర్ జిల్లా పరిధిలో గల గౌరవ మంత్రివర్యులు మా సుందరగిరి గ్రామానికి ప్రత్యేక చొరవ తీసుకొని జిమ్ ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ జిమ్కు వాళ్ళు కమిటీ చేసినటువంటి కమిటీ మెంబర్లకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ జిమ్ అనేది ఒక 20 రోజుల్లో కంప్లీట్ చేస్తా అన్నారు కాబట్టి స్వచ్ఛందంగా వీలైనంత తొందరలో కంప్లీట్ చేస్తే మా అందరికి కూడా మంచిగా ఉంటుందని కోరుకుంటూ సుందరగిరి గ్రామ ప్రజల తరఫున కూడా గౌరవ మంత్రివర్యుల గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓపెన్ జిమ్ము, దీని ఓపెన్ జిమ్ము పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను.
కింద నియోజకవర్గంలో 164 గ్రామాలుంటే మొదటి విడతగా 45 గ్రామాలకు ఈ ఓపెన్ జిమ్లను 20 రోజుల లోపే దీన్ని కంప్లీట్ చేసి ఐటమ్స్ ఫిట్ చేసుకునే విధంగా చేస్తున్నటువంటి వాళ్ళు కూడా కొనసాగించాలని, మరి ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమాలకు ఇక్కడ పార్టీలు లేవని చెప్పి మంత్రి గారే చెప్పడం జరిగింది. ఊర్లో ఉన్న అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మరి ఈ కార్యక్రమానికి అందరూ సహకరించాలని చెప్పినటువంటి మాటను ఇక్కడ మీ అందరి మధ్యలో మేము తెలియజేయడం జరిగింది. మరి ఈ ఓపెన్ జిమ్తో పాటు ప్రతి గ్రామంలో క్రీడలను అభివృద్ధి చేసుకోవడం కోసం ప్రత్యేకంగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి ప్రత్యేక కోచ్ను మడక కృష్ణ గారిని కూడా పొన్నం మరి మంత్రి గారు నియమించడం జరిగింది. మరి ఆ కృష్ణ గారు ఆఫీసర్ తనే, మరి తన సేవలను కూడా మనం వినియోగించుకోవాలి. ఈ ఓపెన్ జిమ్లకు తెప్పించి ఐటమ్స్ ఇక్కడ ఇచ్చేటువంటి మరి కాంట్రాక్టరు కొడమంజ మహేందర్ హుస్నాబాదు వాస్తవ్యులు, మరి ఇంజనీరింగ్ సెక్షన్కు సంబంధించినటువంటి ఐటమ్లన్నీ మన ఏఈ గారి ద్వారా ఎస్టిమేటేషన్స్ ఎట్లుంటాయి, మీరు ఏం పని చేయాలి, మీకు సజావుగా సరైన టైంలో పనిచేస్తే ఆ నాణ్యతను చూసి నాణ్యతగానే పనిచేయాలన్నటువంటి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని అతి తొందరగా క్లియర్ చేసుకోవాలని చెప్పి మండల ప్రెసిడెంట్ గారు కానీ, గ్రామశాఖ అధ్యక్షులకు కానీ, మన అధికారులకు కానీ, సెక్రటరీ కానీ, మరి స్పోర్ట్స్ కమిటీ వైపున నిజంగా ప్రత్యేకంగా నేను స్పోర్ట్స్ కమిటీ కోచ్ కమిటీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న వెన్నరాజాను నేను కూడా ఈ గ్రామాలను కూడా సందర్శించే ప్రక్రియలో మేము అనునిత్యం వస్తూనే ఉంటాం. కాబట్టి మీరందరి సహకారం చేతుతోని తొందరగా కంప్లీట్ చేయడం కోసం సహకరించవలసిందిగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముగ్గులు పోపించడం కోసం మండల ప్రెసిడెంట్ గారు కార్యక్రమాన్ని కొనసాగించాలని తెలియజేసుకుంటాం.